నమస్తే అండి, Krishna ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదా తల్లి రచించినటువంటి 30 పాసురాలలో 9వ రోజు 9వ పాసురం యొక్క భావార్థం. దోషరహితమై శుద్ధములైన మాణిక్యములు తాపడమొనర్చి నిర్మితమైన భవనము, దాని చుట్టూనూ ప్రకాశించడి రీతిన దీపములు వెలుగుచుండా విలాస సూచకముగా అగరధూపములు గుమగుమలాడగా ఆ శ్రీకృష్ణుడు రావాలంటే రాక ఏమి చేస్తాడనడి ఉపేక్షతో సర్వలక్షణ సమ్మితమైన హంసతూలికా తర్పముపై నిదురించడివో మామగారి పుత్రిక, కాంతి వల్ల గుర్తు తెలియక ఉన్న నీ మాణిక్య ఖచ్చితమైన కవాటము యొక్క గడియను తెరువుమా ఓ మేనత్తగారు, లేక మీరైనను ఆమెను లేపి పంపుడు. ఏమమ్మా, మీ అమ్మాయి మూగి అయి ఉన్నదా, లేక చెవిటిదై ఉన్నదా, లేక అలసత్వముచో బద్దకించుచున్నదా? అదియూ కానిచో ఆమె లేవకుండున్నట్లు ఎవరైనా మంత్రించున్నారా, లేక అడ్డు తగులుచున్నారా? ఆశ్చర్యకరములైన క్రియా విశేషములు గల ఆ శ్రీయప్పతి పరమపద నివాసియే అయినను మనల కొరకు శ్రీకృష్ణుడై ఏతించినాడని మరీ మరీ ఆయన తిరునామములను గానమునరించుచుండా వెన్వెంటనే లేపి పంపుడు అని 9వ పాసురంలో గోదాతల్లి మరి యొక్క గోపికను నిద్రలేపుచున్నది. నమస్తే అండి, Krishna ఛానల్కి స్వాగతం అండి. ధనుర్మాసంలో గోదా తల్లి రచించినటువంటి 30 పాసురాలలో 9వ రోజు 9వ పాసురం యొక్క భావార్థం. దోషరహితమై శుద్ధములైన మాణిక్యములు తాపడమొనర్చి నిర్మితమైన భవనము, దాని చుట్టూనూ ప్రకాశించడి రీతిన దీపములు వెలుగుచుండా విలాస సూచకముగా అగరధూపములు గుమగుమలాడగా ఆ శ్రీకృష్ణుడు రావాలంటే రాక ఏమి చేస్తాడనడి ఉపేక్షతో సర్వలక్షణ సమ్మితమైన హంసతూలికా తర్పముపై నిదురించడివో మామగారి పుత్రిక, కాంతి వల్ల గుర్తు తెలియక ఉన్న నీ మాణిక్య ఖచ్చితమైన కవాటము యొక్క గడియను తెరువుమా ఓ మేనత్తగారు, లేక మీరైనను ఆమెను లేపి పంపుడు. ఏమమ్మా, మీ అమ్మాయి మూగి అయి ఉన్నదా, లేక చెవిటిదై ఉన్నదా, లేక అలసత్వముచో బద్దకించుచున్నదా? అదియూ కానిచో ఆమె లేవకుండున్నట్లు ఎవరైనా మంత్రించున్నారా, లేక అడ్డు తగులుచున్నారా? ఆశ్చర్యకరములైన క్రియా విశేషములు గల ఆ శ్రీయప్పతి పరమపద నివాసియే అయినను మనల కొరకు శ్రీకృష్ణుడై ఏతించినాడని మరీ మరీ ఆయన తిరునామములను గానమునరించుచుండా వెన్వెంటనే లేపి పంపుడు అని 9వ పాసురంలో గోదాతల్లి మరి యొక్క గోపికను నిద్రలేపుచున్నది.